అఖిల్ గీతతో ఇలా అంటూ ఉంటాడు, నేను జానకి గారికి తన కొడుకు ఎక్కడ ఉన్నా సరే తీసుకువచ్చి మీ ముందు పెడతానని మాట ఇచ్చాను. కానీ ఆ నమ్మకాన్ని కోల్పోతున్నాను. ఆ జానకి గారికి కూడా అర్థమవుతుంది నేను ఆవిడ్ని మోసం చేస్తున్నానని ఆవిడ అనుకుంటుంది. ఎలాగైనా సరే ఆవిడ కొడుకుని నేను కనిపెట్టాలని అనుకున్నాను. కానీ ఆ ఫలితాలన్నీ విఫలమవుతున్నాయి. నేనేం చేసి తన కొడుకుని నేను కనిపెట్టగలను అని చెప్పి అఖిల్ అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే గీత అయితే నీకు చెప్తున్నాను కదా అఖిల్, తన కొడుకు నువ్వే అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న అఖిల్ అయితే నువ్వు ఎలా ప్రూఫ్ చేయగలవు, డిఎన్ఏ రిపోర్ట్సే రాంగ్ అని వచ్చాయి, ఇప్పుడు నువ్వు ఎలా చెప్తున్నావు గీత అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే గీత అయితే నేను నీకు మాట ఇస్తున్నాను అఖిల్, ప్రామిస్ చేసి చెప్తున్నాను, జానకి అత్తయ్య సొంత కొడుకు నువ్వే అని అందరి ముందు నిరూపిస్తాను, ఇదిగో నా ప్రామిస్ అంటూ అఖిల్ చేతిలో చేయి పెట్టి ప్రామిస్ చేస్తుంది. ఆ మాట వినగానే అఖిల్ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. గీత ఇంత కాన్ఫిడెన్స్గా ఉందేంటి అని చెప్పి అనుకుంటాడు. ఇక గీత విరూపాక్షి దగ్గరికి వెళ్ళి నేను మిమ్మల్ని ఒక విషయం అడుగుతాను, నిజం చెప్తారా, అఖిల్ నిజంగానే జాగృతి అత్తయ్య కొడుకేనా అని చెప్పి అడుగుతుంది. ఆ మాట వినగానే విరూపాక్షి అయితే ఎందుకమ్మా నువ్వు ఇంకా ఆ భ్రమలోనే ఉన్నావు, రిపోర్ట్స్ కూడా అది రాంగ్ అని వచ్చింది కదా, అయినా సరే నువ్వెందుకు జానకి అత్తయ్య కొడుకు అఖిల్ అని అనుకుంటున్నావు, అలా ఎప్పుడు అనుకోకమ్మా, ఇక మీద నుండైనా ఆ భ్రమలో నుండి బయటపడు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న గీత అయితే లేదు, మీరు నా దగ్గర ఏదో దాస్తున్నారు, కనీసం ఈ ఇంట్లో ఆస్తి పత్రాలు ఎక్కడ ఉన్నాయో కనీసం అవైనా చెబుతారా అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే విరూపాక్షి అయితే అవెందుకు, అవి ఎక్కడ ఉన్నాయో నాకు కూడా తెలియదు అని చెప్పి మాట నెట్టేస్తుంది. Please subscribe.